మాయాదేవి, ఇప్పుడు జీవాత్మకి మాయాదేవి శరీరాన్ని ఇస్తుంది. మరి భగవంతుడికి బహిరంగ శక్తి మాయాదేవి ఇస్తుందా శరీరాన్ని? కాదు. భగవంతుడి యొక్క స్వరూపంలోనే అంత ఆ యొక్క స్వరూప శక్తి అదే కారణం, మాయాదేవి కారణం కాదు. భగవంతుడి యొక్క స్వరూపాన్ని, కళ్ళు, ముక్కులు, కాళ్ళు, చేతులు ఏవైతే ఉన్నాయో భగవంతుడికి, వాటి కారణం మాయాదేవి కారణం కాదు, తన శక్తే. అందుకే దాన్ని స్వరూప శక్తి అంటారు. తన స్వరూప శక్తే కారణం. స్వరూప శక్తి అనడానికి కారణం ఏంటంటే అది తనది సొంత శక్తి, అది తేడా. జీవాత్మకి కాళ్ళు, చేతులు, ముక్కులు ఉన్న ఈ దేహం జీవాత్మ యొక్క స్వరూప శక్తి వల్ల ఏర్పడినవి కాదు, భగవంతుడి యొక్క బహిరంగ శక్తి వల్ల ఏర్పడింది. మరి భగవంతుడు అంటున్నారు, అచ్చా అంటే ఇప్పుడు నేను నన్ను ప్రాప్తింపజేయడం కోసం జీవుల యొక్క అవిద్యను నాశనం చేయని చెప్పి మీరు అడుగుతున్నారు, బాగానే. మరి అవిద్యను నాశనం చేసినంత మాత్రాన జీవులన్నీ నన్ను పొందగలవా? పొందలేవే, భక్తి లేకుండా ఎలా పొందుతీ అని చెప్పి ఆయన అడిగారు. ఎందుకంటే జీవాత్మ యొక్క అవిద్య నాశనం చేసినంత మాత్రాన ఆ జీవాత్మకి భగవంతుడి ప్రాప్తి జరిగిపోయిద్దా? లేదు. ఏం కావాలి? భక్తి కావాలి. భక్తి లేకుండా భగవంతుడి యొక్క ప్రాప్తి కాదు. ఇప్పుడు ఆ మాటనే చెబుతున్నారు ఇక్కడ భగవంతుడు. అయ్యా భక్తి లేకుండా ఎట్లాగయ్యా? ఎందుకంటే భక్త్యా అహమేకయా గ్రాహ్య. నేను ఎప్పుడో చెప్పాను కూడా అన్ని చోట్ల, భక్తితోనే నేను, భక్తి ద్వారానే నేను నన్ను పొందగలరు, కేవలం అవిద్యను నాశనం చేసినంత మాత్రాన నన్ను పొందలేరు కదా అని చెప్పి అడిగితే అప్పుడు అంటున్నారు ఇప్పుడు ఈ శృతులు అప్పుడు అంటున్నాయి దానికి ప్రత్యుత్తరంగా, అయ్యా మీరు అఖిల శక్తి అవబోధక, మీరు అఖిల శక్తి అవబోధక అంటే సమస్త శక్తుల్ని మేల్కొల్పేవారు మీరే. అంటే ఏంటి సమస్త శక్తుల్ని మేల్కొల్పే? అవబోధక అంటే మేల్కొల్పేవారు, యాక్టివ్గా యాక్టివ్ చేసేవాడు అంటే మేల్కొల్పేవాడు. శక్తి సుప్తంగా ఉంటుంది, దాన్ని మేల్కొల్పితేనే అది పనిచేస్తుంది అనమాట, యాక్టివ్ అవుతుంది. ఇలా సమస్త శక్తుల్ని మేల్కొల్పేవారు మీరే. బుద్ధీంద్రియాదీన్ సృష్ట్వా జీవానామఖిలాహ శక్తి కర్మకరణ శక్తి కర్మఫల భోగ శక్తిశ్చ యథా ఉద్బోధయసి తథైవ బ్రహ్మ పరమాత్మ భగవత్ స్వరూపిణం స్వం ప్రాపయితుం జ్ఞానయోగ భక్తి కరణ శక్తి.